మేషం. అనవసర జోక్యాల వల్ల సమస్యలొస్తాయి. పనులు కూడా అనుకున్న రీతిలో సాగవు. బ్యాంకు లావాదేవీలు బెడిసికొట్టే వీలుంది. మనసుకు కష్టంగా ఉంటుంది. రెండో పెళ్లి ప్రయత్నాలకు ఆటంకాలొస్తాయి. వృషభం. తెలివితేటలతో పనులను సఫలం చేసుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు అందుతాయి. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. కీర్తి పెరుగుతుంది. విందుకు హాజరవుతారు. స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. మిథునం. పనులు సవ్యంగా సాగవు. అనూహ్య ఖర్చులుంటాయి. ప్రయాణంలో నష్టం గోచరిస్తోంది. ఇతరుల వ్యవహారాల్లో జాగ్రత్త. బాధ్యతల నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. కర్కాటకం. అభీష్టం నెరవేరుతుంది. చక్కటి సౌకర్యాలు సమకూరుతాయి. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ఇష్టులతో విందులో పాల్గొంటారు. ఇంటి వ్యవహారాలను చక్కదిద్దుతారు. సంతానం తీరు సంతృప్తినిస్తుంది. సింహం. అన్నీ అనుకున్నట్లే జరుగుతాయి. వృత్తికి సంబంధించిన పురోభివృద్ధి ఉంటుంది. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. పోటీల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. బంధువులతో వేడుకలో పాల్గొంటారు. కన్య. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. సంతానం తీరు చికాకు పరుస్తుంది. త్వరగా అలసిపోతారు. వృధా ఖర్చులుంటాయి. దూర ప్రయాణం గోచరిస్తోంది. కీర్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. తుల. పనుల పూర్తికి బాగా శ్రమించాల్సి ఉంటుంది. ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా చికాకులు పెరుగుతాయి. చెప్పుడు మాటల వల్ల అపోహలు పెరుగుతాయి. పై అధికారుల కోపానికి గురవుతారు. వృశ్చికం. జీవిత భాగస్వామి తోడ్పాటుతో ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు తృప్తిగా సాగుతాయి. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఇతరులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ధనుస్సు. కార్యజయం ఉంది. ఆర్థిక వ్యవహారాలు ఆశించినట్లే సాగుతాయి. కొత్త వస్తువులను కొంటారు. కీర్తి పెరుగుతుంది. న్యాయ వివాదాలు పరిష్కారమవుతాయి. మిత్రులు తోడుంటారు. దైవచింతన పెరుగుతుంది. మకరం. ప్రతి పనికి ఆటంకాలుంటాయి. ఇష్టకార్యం భంగమవుతుంది. మనసు కష్టపడుతుంది. అనవసర జోక్యాలు వద్దు. కీలక నిర్ణయాల్లో ఆత్మీయుల సూచనలు తీసుకోండి. వృధా ఖర్చులుంటాయి. విలువైన వస్తువులు జాగ్రత్త. కుంభం. బుద్ధి స్థిరంగా ఉండదు. తొందరపాటు వల్ల నష్టపోతారు. డబ్బుకు ఇబ్బందిగానే ఉంటుంది. బంధువులతో విరోధం గోచరిస్తోంది. ఆలోచనా విధానాన్ని సరిచేసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ప్రయాణాల్లో జాగ్రత్త. మీనం. పనులు సవ్యంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు తృప్తిగా ఉంటాయి. అగ్రిమెంట్లకు అనుకూలం. రాజ్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరులు తోడుంటారు. ముఖ్యమైన వార్త అందుతుంది. ప్రయాణం సూచిస్తోంది. శుభమస్తు.